Hello guys, welcome back to our channel goli's kalagura gampa. So ఏంటి ఈరోజు ఈ వీడియో అని చూస్తున్నారా? అదేనంటే చాలా simple, easy and tasty and జ్యూసీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ. ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రతిదీ కూడా డీటెయిల్డ్గా ఈ వీడియోలో చెప్పడం జరిగింది. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా స్టార్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. Let's get into the video. ఇక్కడ నేను వన్ కేజీ చికెన్ని ఫ్రెష్గా వాష్ చేసి తీసుకున్నాను. సో ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే వన్ టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే వన్ టేబుల్ స్పూన్ ఉప్పు. దీంతో పాటు ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ వరకు నేను ఫ్రెష్ పెరుగు తీసుకున్నాను. వీటిలన్నిట్లను కూడా ప్రతి మసాలా కూడా ప్రాపర్గా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. అంటే ప్రాపర్గా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇలా ప్రతి మసాలా కూడా ప్రతి పీస్కి పట్టేయాలన్నమాట. దానివల్ల ఫ్లేవర్స్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. దాని తర్వాత మనం గ్రేవీకి ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి ఒక పది నుంచి పన్నెండు జీడిపప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, అలాగే కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఒక పదిహేను నిమిషాల వరకు నేను సోక్ చేసుకోవడానికి పక్కన పెట్టేసుకున్నాను. దాని తర్వాతకి ఆనియన్ పేస్ట్ కోసం రెడీ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి రెండు చిన్నటి ఆనియన్ పీసెస్, అలాగే వన్ ఇంచ్ అల్లం, అలాగే నాలుగు ఎల్లిపాయలు, కొంచెం పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర, వీటిలన్నిట్లను వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆల్రెడీ మనం మ్యాగ్నేట్ చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము. ఇక్కడ కొంచెం కొంచెమే వేయండి, లేదా ఓవర్ ఫ్లేవర్ ఉంటుంది. దాని తర్వాతకి ఇంకొక గ్రేవీ కోసం ఒక మీడియం సైజ్ రెండు టమాటాలు, అలాగే కొంచెం ఎండు కొబ్బరి, అలాగే మనం పక్కన పెట్టుకున్న జీడిపప్పు నువ్వులు, వీటిలన్నిట్లను కూడా ఫైన్ పేస్ట్ లాగా పట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం టూ టైప్స్ ఆఫ్ పేస్టెస్ అనేది మనం ఈ గ్రేవీలో యాడ్ చేస్తున్నాం. సో ఇవి పక్కన పెట్టుకున్నాక ఇక్కడ ఒక ప్యాన్ తీసేసుకొని ఇందులోకి ముప్పావు కప్పు వరకు నూనెని తీసుకుంటున్నాను. ఇలా ఈ నూనె కొంచెం వేడైన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండించుల దాల్చిన చెక్క, రెండు యాలకులు, మూడు నాలుగు లవంగాలు, అలాగే కొం ఒక స్టార్ పువ్వు వేసేసుకొని లో ఫ్లేమ్ మీద కాస్త మగ్గనివ్వాలి. దాని తర్వాతకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం కస్తూరి మేతి. కస్తూరి మేతి ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేయొచ్చు. సో దాని తర్వాతకి ఇందులోకి ఒక మీడియం సైజ్ గల రెండు ఆనియన్స్ని సన్న ముక్కలుగా తరుక్కొని వేసేసుకుంటున్నాను. రెండు పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు వేసేసుకొని ప్రాపర్గా కలిపేసుకుంటున్నాను. ఇలా ఆనియన్స్ మెత్తబడే టైంలో ఒక బిర్యానీ ఆకు వేసేసుకొని కలుపుకుంటున్నాను.
ఇలా ప్రాపర్గా ఆనియన్స్ మెత్తపడిన తర్వాతకి మనం ఏదైతే ఆనియన్ పేస్ట్ రెడీ చేసుకొని పెట్టుకున్నామో సో అది కూడా వేసేసి మనం పచ్చివాసన పోయేంత వరకు కూడా మగ్గనియాలి. దాని తర్వాతకి చిటికెడు పసుపు వేసేసి కలిపేసుకున్న తర్వాతకి ఇందులో మనం ఏదైతే మ్యాగ్నేట్ చేసి వన్ అవర్ పాటు రెస్ట్ ఇచ్చామో ఆ చికెన్ని కూడా వేసేసి ప్రాపర్గా మిక్స్ చేసేసుకోవాలి. ప్రతి మనం ఏదైతే ఆనియన్ పేస్ట్ అదంతా కూడా ఉందో ఈ చికెన్కి ప్రాపర్గా పట్టేసేయాలన్నమాట. సో అలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ప్రాపర్గా మిక్స్ చేసుకున్న తర్వాతకి మూత పెట్టేసి దాదాపుగా ఒక ఇరవై నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఒక ఇరవై నిమిషాల తర్వాతకి చూస్తే chicken అనేది చూడండి వాటర్ అనేది బయటకు వస్తుంది. మనం ఇక్కడ కొంచెం కూడా వాటర్ని యాడ్ చేయలేదు. సో ఇలా వాటర్ వస్తున్న టైంలో కొంచెం ఒకసారి మళ్ళీ కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఏదైతే టమాటో పేస్ట్ ఉందో అదంతా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాతకి ఇలా కొంచెం మగ్గనివ్వాలన్నమాట. దాదాపుగా ఒక పది నిమిషాలు ఇలా మగ్గిన తర్వాతకి మూత పెట్టేసుకొని ఉంచేసేయాలి. దాని తర్వాతకి ఒక పదిహేను నిమిషాల తర్వాతకి చూడండి chicken అనేది జ్యూసీ జ్యూసీగా క్రీమీ క్రీమీగా సో ఇలా వచ్చింది. ఆ టైంలో chicken masala one tablespoon, garam masala half tablespoon, అలాగే ఉప్పు మీ అకార్డింగ్ టు టేస్ట్ని మీరు ఉప్పును అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇలా ఉప్పు వేసుకున్నాక కాస్త మగ్గినాక కాస్త ధనియాల పొడి అలాగే కొంచెం జీలకర్ర పొడి వేసేసి ప్రాపర్గా మిక్స్ చేసేసుకోవాలి. చేసుకున్న ఇంకా ఒక పది నిమిషాల వరకు కూడా లో ఫ్లేమ్ మీద ఇలా మగ్గనిచ్చినాక ఇందులోకి కాస్త కస్తూరి మేతి వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు మగ్గనిచ్చుకోవాలి. కస్తూరి మేతి ఫ్లేవర్స్ అన్నీ కూడా మన చికెన్లోకి దిగుతాయి అన్నమాట. సో దాని తర్వాతకి ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసేసుకొని ప్రాపర్గా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఆయిల్ మొత్తం కూడా రిలీజ్ అయిపోయింది. సో ఇలా ఆయిల్ రిలీజ్ అవ్వాలన్నమాట. సో ఇలా ప్రాపర్గా మిక్స్ చేసుకున్న తర్వాతకి ఒక టూ మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సో చూసారు కదండి, ఎంత జ్యూసీ జ్యూసీగా అండ్ టెండర్గా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ ఇంత సింపుల్గా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. I hope that ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే please do like, share and subscribe and don't forget to click bell icon. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో చెప్తే డెఫినెట్లీ ట్రై చేస్తాను. See you on next video. Until then bye.